అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదవాడికి ఇళ్ల పట్టాల పేరుతో ఎన్ని వేల కోట్ల రూపాయల భారీ అవినీతికి పాల్పడ్డాడో గత కొద్ది రోజులుగా ఆధారాలతో సహా మేము బయటపెడుతున్నాం. దాదాపుగా 6,500 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఎంత అద్భుతమైనటువంటి ప్లాట్లు ఈ రోజున పేదవాడికి ఇస్తూ ఉన్నాడో ఈ రోజున ఈ చిత్ర ప్రదర్శన ద్వారా, ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా ఆధారాలతో సహా బయట పెడుతున్నాం. చెరువుల్లో, కొండలపైన, కాలువ గట్లపైన, శ్మశానాల పక్కన ఎందుకు పనికిరానటువంటి ప్లాట్లని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పేదవాడికి అంటగట్టి వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడుతూ ఉన్నాడో ఈ రోజున ఆధారాలు ప్రదర్శిస్తూ ఉన్నాం. దీనికి ఏమి సమాధానం చెప్తాడో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల పక్షాన నిలదీస్తూ ఉన్నాం. మీ జేబులు నింపుకోవటం కోసం పేదవాడి పొట్టని ఈ విధంగా కొట్టి ఇంత పనికిరానటువంటి స్థలాలు ఇక్కడ మీరు చూసినట్లయితే నడుం లోతు నీళ్లలో మునిగిపోయినటువంటి స్థలాలు తూర్పుగోదావరి జిల్లా బూరిగిపూడిలో ఏ విధంగా మీరు పేదవాడికి అంటగడుతున్నారో, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో ఇప్పటికే చెరువులు అయిపోతూ ఉన్నాయి మీరు ఇచ్చేటటువంటి ఇళ్ల ప్లాట్లన్నీ కూడా. ఇటువంటి పనికిరానటువంటి స్థలాలు చూస్తే సముద్రాన్ని తలపిస్తూ ఉన్నాయి. మీరు ఈ ఫొటోస్ కనుక చూసినట్లయితే ఇవి ఇళ్ల ప్లాట్లకు ఇచ్చినటువంటి స్థలాలుగా కనపడట్లేదు, ఏదో చెరువునో సముద్రంలో చూస్తున్నట్టు అనిపిస్తుంది మనకి. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసినట్లయితే కడప జిల్లాలో ముఖ్యమంత్రి సొంత జిల్లాలో కొండలపైన ప్లాట్లు వేస్తున్నారు. అంటే కొండల్ని తవ్వి కొండలపైన మీరు ప్లాట్లు వేస్తే రేపటి రోజున పేదవాడు ఏ విధంగా నివసిస్తాడో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ఇక్కడ మీరు రోడ్లు ఎలా వేస్తారు, మంచినీటి సౌకర్యాన్ని ఏ విధంగా కల్పిస్తారు, వాళ్ళకి విద్యుత్ కనెక్షన్లు ఏ రకంగా ఇస్తారు ఈ కొండలపైన సమాధానం చెప్పాలి. ఇది మరీ హాస్యాస్పదం. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్లాట్లలో అప్పుడే చేపలు పడుతున్నారు సార్. మీరు ఇచ్చినటువంటి ఇళ్ల ప్లాట్లు చెరువులుగా మారిపోయేసరికి ఇక్కడ చేపలు పట్టే కార్యక్రమాన్ని అప్పుడే ప్రారంభించేశారు. పశ్చిమ గోదావరి జిల్లా దేవరపేట మండలం బందపురం గ్రామంలో చేపలు పడుతున్నారు. ఇక్కడ ఇన్ని రకాలైనటువంటి ఇంత అద్భుతమైనటువంటి ప్లాట్లతో ఈరోజు మీరు పట్టాభిషేకం చేస్తా ఉన్నారా, ఇళ్ల పట్టాభిషేకం? ఇవాళ పేదవాడికి ఇళ్ల పట్టాల పేరుతో మీకు కనకాభిషేకం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఇది పేదవాడి ఇళ్ల పట్టాభిషేకం కాదు, మీకు కనకాభిషేకం చేసుకోవడం కోసం 6,500 కోట్ల రూపాయలతో పేదవాడి పొట్టగొడుతున్నారు. ఇది చూడండి, కొండల్ని తవ్వి కొండలపైన ఏ విధంగా పొక్లేనులతో అక్కడ చదును చేసి ప్లాట్లు వేస్తా ఉన్నారో ప్రత్యక్షంగా కనపడుతోంది. చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలంలోని అటవీ ప్రాంతంలో. అంటే అడవుల్లో ఇస్తారా సార్ మీరు ప్లాట్లు? మీరు మాత్రం ప్యాలెస్ల్లో ఉంటారు. తాడేపల్లిలో ఒక ప్యాలెస్, లోటస్ పాండ్లో ప్యాలెస్, బెంగళూరులో ఒక ప్యాలెస్. మీకు మాత్రం ప్యాలెస్లు కావాలి, పేదవాడు మాత్రం అడవుల్లో ఉండాలా?
చిత్తూరు జిల్లాలో అడవిలో మీరు ప్లాట్లు ఇస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? ఏం సమాధానం చెప్తారు సార్ దీనికి? ఇంత దుర్మార్గంగానా? నెల్లూరు జిల్లాలో చూడండి, నెల్లూరు జిల్లాలో పరిస్థితి అంటే ఇక్కడ ప్రత్యక్షంగా కనపడుతుంది. అంతేకాకుండా ప్రత్తిపాడు నియోజకవర్గంలో కానీ పీ గన్నవరంలో చూస్తే నదిలో కలిసిపోయింది. ఇళ్ల ప్లాట్లు అప్పుడే నదిలో కలిసిపోయినాయి. కృష్ణా జిల్లా అవనిగడ్డలో అయితే మీరు ఇచ్చినటువంటి ప్లాట్లలోకి వెళ్ళాలంటే పడవలేసుకుని వెళ్తా ఉన్నారు సార్. అవనిగడ్డలో మీరు ఇచ్చినటువంటి ప్లాట్లోకి పేదవాడు వెళ్ళాలంటే పడవల్లో వెళ్ళాలి. ఇవాళ పడవలేదే వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇదిగో చూడండి, ప్రత్యక్షంగా చూపిస్తున్నాం. దీనికి ఏం సమాధానం చెప్తారు? అంటే పడవల్లో వెళ్తారా సార్ మీరు ఇచ్చినటువంటి ప్లాట్లలోకి? శ్రీకాకుళం జిల్లా హీరమండలంలో, నెల్లూరు నగరంలో ఇంత అద్భుతమైనటువంటి ప్లాట్లు, అంటే ఎందుకు పనికిరానటువంటి ప్లాట్లు ఇచ్చి ఇవాళ ఏదేదో చాలా గొప్ప ఘనకార్యం చేస్తున్నట్టు, ఆ క్రిస్మస్ పండుగ రోజు, వైకుంఠ ఏకాదశి రోజు నేను పేదవాడి ఇళ్లలో వెలుగు నింపుతున్నానని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు, మళ్ళీ కౌంట్ డౌన్ 2-3 రోజులుగా కౌంట్ డౌన్ 3, 2, 1 అని. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ విధంగా పేదవాడికి ఇంత అన్యాయం చేస్తున్నందుకు ఇవాళ మీ పతనానికి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఇవాళ ఏదో కౌంట్ డౌన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు కదా, మీ పతనానికి కౌంట్ డౌన్. ఇంకా ఏంటి సార్, ఇవాళ ఇవన్నీ చూస్తుంటే ఇక్కడ మీరు చూసినట్లయితే ఒకసారి మీరు ఇక్కడ గమనిస్తే తూర్పుగోదావరి జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఎర్రవరం గ్రామంలో మీరు చూసినట్లయితే పీకల్లోతు నీళ్ళల్లో ఉండాలా సార్? రేపు పేదవాడు వెళ్ళి పీకల్లోతు నీళ్ళల్లో ఉండాలా? మా పార్టీ ఇన్ఛార్జ్ రాజా గారు మీరు చూస్తే పీకల్లోతు నీళ్ళల్లో ఉన్నారు అక్కడ మీరు ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ప్రాంతంలో. ఇవే మీరు ఇస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పట్టాలు. కృష్ణా జిల్లా నందిగామలో కాలువ కట్టు పైన మీరు ప్లాట్లు వేస్తూ ఉన్నారు. ఆధారాలతో సహా చూపిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క పేదవాడు కూడా చూడాలి, ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఇళ్ల పట్టాలు కాలువ గట్ల పైన, పీకల్లోతు నీళ్ళల్లో, అడవుల్లో. ఇది చూసినట్లయితే రాజమండ్రి ఆవు భూములు మీటర్ స్కేల్ మీద చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఎన్ని అడుగులు లోతులో ఈ రోజు ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ప్లాట్లు ఉన్నాయో. రాజమండ్రి ఆవభూముల్లో ఎంత పెద్ద అవినీతికి పాల్పడ్డారో మీరు దీనిలో ప్రత్యక్షంగా మనకు కనపడుతోంది. ఇదేమో అడవుల్లో, అడవుల పక్కన ఇది గుంటూరు జిల్లాలో మీ పార్టీ ఎమ్మెల్యే అక్కడ బ్రహ్మనాయుడు గారు చేసినటువంటి అవినీతి నిర్వాహకం యొక్క సాక్ష్యాధారాలు ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా చిత్రకొమ్మదిన్నె మండలంలో ఇక్కడ అడవుల్లో ఇక్కడ మనం చూడొచ్చు ప్లాట్లు. ఇది విశాఖపట్నం జిల్లా నర్సీపట్నంలో, చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లిలో మీరు చూడొచ్చు కొండల్ని ఏ విధంగా తవ్వేస్తా ఉన్నారు ఇక్కడ మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ అవనిగడ్డ, ముసునూరు మండలం, మైలవరం, మీరు ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున మీరు ఎంత పనికిరానటువంటి ప్లాట్లు ఇస్తూ ఉన్నారో, ఏమాత్రం కూడా నివాస యోగ్యం కానటువంటి ప్లాట్లు ఇస్తూ ఉన్నారో మేము ఈ రోజున ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా రాష్ట్ర ప్రజల ముందు పెడుతున్నాం. దీనికి సమాధానం చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. మీ ఇష్టానుసారం ఏది పడితే అది ఇస్తే ఇవ్వటానికి పేదవాడు అంత చులకనగా కనపడుతున్నాడు మీకు? మీకు మాత్రం రాజప్రసాదాలు కావాలి, పేదవాడు మాత్రం సెంటు భూమా. మీరు ఇచ్చే భూమి ఎంత సార్? సెంటు భూమి. కనీసం మీ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి మీ బాత్రూమ్ సైజ్ అంత చేయదు ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చినటువంటి ప్లాటు.
గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో రెండింతల స్థలాలు మేము ఇస్తే రెండింతల సైజు ఉన్నటువంటి స్థలాలు మీరు దాన్ని సగానికి కోసి మీ బాత్రూమ్ సైజు చేయనంత సెంటు భూమి, అది కూడా అడవుల్లో, చెరువుల్లో, శ్మశానాల పక్కన, కాలువగట్ల పైన అడవులు నరికేసి మీరు ఈ విధంగా పేదవాడికి అన్యాయం చేస్తారా? 6500 కోట్ల రూపాయల అవినీతి అంటే ఆ డబ్బు కనుక సక్రమంగా ఖర్చు పెడితే దాదాపుగా 23,600 ఎకరాలు అదనంగా పేదవాడికి కొనిచ్చే అవకాశం ఉండేది. 23,600 ఎకరాలంటే దాదాపు 13 లక్షల కుటుంబాలకి, పేద కుటుంబాలకి అదనంగా ఒక సెంటు భూమి ఇచ్చేటటువంటి అవకాశం ఉండేది. ఈ రోజున మీరు చేసినటువంటి అవినీతి వల్ల దాదాపు 13 లక్షల పేద కుటుంబాలు పొట్టగొట్టారు. మీరు పట్టణాలకు దూరంగా అడవుల్లో ఇచ్చారు ఈ రోజున వాళ్ళ ప్లాట్లన్నీ కూడా. అదే కనుక 6,500 కోట్ల రూపాయల అవినీతి కనుక జరగకుండా ఉండుంటే పట్టణ ప్రాంతాలకు ఆనుకునే దాదాపు 4 లక్షల మంది పేదలకి మీరు ఇళ్ల ప్లాట్లు ఇచ్చేటటువంటి అవకాశం ఉండేది. ఆ అవకాశాన్ని కూడా లేకుండా చేసినటువంటి ఘనత మీకే దక్కుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ జరుగుతున్నది పేదవాడికి ఇళ్ల పట్టాభిషేకం కాదు, జగన్మోహన్ రెడ్డికి కనకాభిషేకం జరుగుతోంది. ఆ వాస్తవాలన్నీ ఈ రోజున మేము ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా ప్రతి జిల్లాలో మీరు ఇచ్చినటువంటి ఈ నాసిరకమైనటువంటి ప్లాట్లు ఏ విధంగా ఉన్నాయో కళ్ళకి కట్టినట్టు చూపిస్తున్నాం. ఇవాళ నేను సవాల్ చేస్తా ఉన్నా ఈ పేటీఎం బ్యాచ్కి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం బ్యాచ్కి ఏదో ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, క్రిస్మస్ రోజున పేదవాడికి ఏదో కానుకిస్తూ ఉన్నారని. క్రిస్మస్ రోజున కానుక ఇస్తున్నది పేదవాడికి కాదు. క్రిస్మస్ రోజున, వైకుంఠ ఏకాదశి రోజున జగన్మోహన్ రెడ్డి తనకి తాను కనకాభిషేకం చేసుకుంటూ ఉన్నాడు, పేదవాడి పొట్టగొడుతూ ఉన్నాడు అంటానికి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఈ రోజున సాక్ష్యాధారాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచుతున్నాం. దీనికి ఏమి సమాధానం చెప్పగలరో నేను సవాల్ చేస్తున్నాను. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రతి ఒక్క పేదవాడికి నివాస యోగ్యమైనటువంటి మంచి ప్లాటు ఇచ్చి తీరాల్సిందే. ఇటువంటి నాసిరకం ప్లాట్లు, నివాసయోగ్యం కానటువంటి ప్లాట్లు ఇస్తే చూస్తూ ఊరుకోము. మీరు చేసినటువంటి అవినీతిని కూడా బట్టబయలు చేసాం. దీనిపైన సిబిఐ ఎంక్వైరీ కాదు కదా, ఇంకా అన్ని రకాలుగా కూడా ఉన్నత స్థాయిలో ఎంక్వైరీ జరగాలి. బాధ్యులైనటువంటి వారిపైన శిక్ష కూడా పడవాలి. అప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ పేదవాడి పక్షాన పోరాటం చేస్తుంది అని ఈ రోజున హెచ్చరిస్తూ ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ ఫేక్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి.